హాయ్ రా అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్తే అందరికీ, నేను భానుని. నేను చిన్న వీడియో చేస్తున్నాను చూడండి. మీకు మన గ్రూప్లోని ఒక YouTube link and app link పంపిస్తున్నాను. అవి రెండు ఏంటంటే, నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అది కాయిన్ ఎర్నింగ్స్ యాప్ ఒకటి కొత్తగా లాంచ్ అయింది. కేవలం 5 నెలలు ఉంటుంది అది. 5 నెలల్లో మనం ఫ్రీగా దాన్ని ఎర్న్ చేసుకోవచ్చు. ప్రతి 4 గంటలకు ఒకసారి నొక్కితే కాయిన్స్ వస్తాయి. దానివల్ల లాభం ఏంటంటే, ప్రజెంట్ బిట్ కాయిన్ కోటి రూపాయలు ఉంది ఆన్లైన్లో. కానీ ఇప్పుడు ఈ కాయిన్ మనకి ఫ్యూచర్లో కన్ఫామ్గా $1 నుంచి $100 వరకు వెళ్తుంది. ఆల్రెడీ ఇంటిమేషన్ వచ్చింది. సో నేనేమంటున్నానంటే, తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, మ్యాక్సిమం అందరూ యూజ్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. ఎందువల్ల అంటే ఆల్రెడీ చాలామంది అది కాయిన్ లాంచ్ అయ్యి 4 నెలలు కూడా అవ్వలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇండియా పర్సంటేజ్ 28%, అలాగే ఆల్ ఓవర్ ఇండియా అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే అది కేవలం 10 మిలియన్స్ వరకే రిజిస్ట్రేషన్ అవుతాయి. ప్రజెంట్ 32,33,000 మంది ఇంకా ఉన్నారు. మీరు ఆన్లైన్లో చెక్ చేసేటప్పటికి ఇంకా నెంబర్ పెరిగిపోయి ఉండొచ్చు. అయితే ఏంటి లాభం అంటే, ఇది యాప్ సింబల్ ఎలా ఉంటుంది, అది ఇంటర్లింక్ నెట్వర్క్ అంటారు దీన్ని. ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా నేను లింక్ పంపిస్తాను, దాని నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది అది. అయితే ఏంటంటే లాగిన్ అవ్వడానికి కిందన సైన్ అప్లోకి వెళ్ళాలి. వెళ్తే ఇక్కడ ఎలా చూపిస్తుంది, ఇక్కడ 2 బ్లాక్ కలర్ సింబల్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసి మీకు ఒక క్లిక్ చేస్తే మీకు ఒక ఐడి నెంబర్ జనరేట్ అవుతుంది. కంటిన్యూ కొట్టి మీరు ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇది ప్రతి 4 గంటలకు ఒకసారి బటన్ నొక్కాలి. ఆ బటన్ నొక్కడం వల్ల ఏంటంటే మనకి కాయిన్స్ ఎర్న్ అవుతాయి. ఆ కాయిన్స్ జనవరి డిసెంబర్ లోపు ఫ్రీగా ఎర్న్ చేసుకునే ఛాన్స్ పోతుంది. తర్వాత కావాలన్నా రాదు. ఆ తర్వాత మనకి ఆన్లైన్లో ఈ కాయిన్ తాలూకు వాల్యూ $1 to $100 కన్ఫామ్గా చూపిస్తుంది. మనం ఆ కాయిన్ని 2 years 1.5 year దాచుకుంటే ఇంకా ఎక్కువ ఇంక్రీజ్మెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ నేను యూట్యూబ్ వీడియోలు చేసి పెడదాం అనుకుంటున్నాను. అందుకే ఆ యూట్యూబ్ ఛానల్ 50 మంది సబ్స్క్రిప్షన్స్ అయిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ మీరు ఈ నేను చెప్పినట్టుగా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇలా 6 నెంబర్ల పాస్వర్డ్ 2 సార్లు అడుగుతుంది. పాస్వర్డ్ పెట్టి కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత మీ ఐడి ఏదైతే క్రియేట్ అయిందో ఆ ఐడి మీద క్లిక్ చేసి లాగిన్ చేస్తారు. ఒకవేళ ఐడి క్రియేట్ అవ్వలేదు, ఎర్రర్ వచ్చింది అంటే టెలిగ్రామ్లో ఆ స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు రికవరీ అయిపోద్ది ఇండియా ఫోన్ నెంబర్తోని. మీరు ఆ పాస్వర్డ్ కొట్టిన తర్వాత మెయిల్ ఐడి అడుగుతుంది, మీ మెయిల్ ఐడి ఇస్తారు.
మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీకు లాగిన్ అయ్యేటప్పుడు ఇలా యాడ్ ఒకటి వస్తుంది. ఆ యాడ్ క్యాన్సిల్ చేసేస్తారు. తర్వాత ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ కనిపించే దగ్గర not verified అని వస్తుంది మీకు. ఈ దీనికన్నా ముందు మీకు చూపించడం అయితే ఇలా చూపిస్తుంది. గోల్డ్ కలర్లో మైన్ అని చూపిస్తుంది. గోల్డ్ కలర్లో మైన్ అని చూపిస్తుంది. మీకు అది చూపిస్తాను. ఆ మైన్ అన్న దాని మీద క్లిక్ చేయగానే మీకు అక్కడ కాయిన్స్ ఎన్ని వస్తాయన్నది చూపిస్తుంది. ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీకు ఇక్కడ రైట్ సైడ్లో నవ్వుతున్న బొమ్మ కనిపించింది కదా, అది ప్రొఫైల్. కిందన మైన్ STLG దగ్గర గోల్డెన్ బటన్ దగ్గర క్లిక్ చేసిన వెంటనే మీకు కంటిన్యూ అని అడుగుతుంది. కంటిన్యూ కొట్టాలి. ఆ కిందన మళ్ళీ మీరు ఎన్ని గంటలకి అనేది లాగిన్ అవ్వాలని కూడా చూపిస్తుంది. తర్వాత ప్రొఫైల్ మీద క్లిక్ చేశారంటే మీకు ఇంటర్ఫేస్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయ్యాక మీరు అక్కడ హ్యూమన్ హర్ష అని ఉంది కదా, ఇలా ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. I am human అన్న దగ్గర not verified అని వస్తుంది. అక్కడ క్లిక్ చేసి మీ ఫేస్ని రైట్ లెఫ్ట్ పైకి కిందకి ఫేస్ తీసుకోవాలి. అది అయిపోయాక రెఫరల్లోకి వెళ్ళాలి. రెఫరల్లోకి వెళ్ళాక మీకు ఇలా చూపిస్తుంది. కానీ ఇక్కడ హ్యూమన్ హ్యాష్ అని ఉంది కదా, రైట్ సైడ్ వైట్ కలర్, దాని మీద క్లిక్ చేస్తే బ్లాక్ కలర్కి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ your referral code అని వస్తుంది. అక్కడ నేను పంపించిన కోడ్ ఎంటర్ చేస్తే మీకు 1000 కాయిన్స్ ఫ్రీగా వస్తాయి స్టార్టింగ్. తర్వాత మీకు అక్కడ నుంచి ప్రతి 4 గంటలకు ఒకసారి 20 కాయిన్స్ చొప్పున యాడ్ అవుతాయి. ఇక్కడ మీరు ఇలా ఇక్కడ చూడొచ్చు, రెఫరల్ దగ్గర కింద ఇన్వైట్ your friends అని ఉంది. అది క్లిక్ చేసి మీరు కూడా ఈ యాప్ని ఎవరికైనా ప్రమోట్ చేస్తే మీకు 20 కాయిన్స్ నుంచి 1000 కాయిన్స్ వరకు ఒక్కసారి క్లిక్ కూడా వస్తాయి. సో మీరు ఎంతవరకు ఎర్న్ చేయగలిగితే అంతవరకు ఎర్న్ చేయొచ్చు. ఇలా నేను డైరెక్ట్ రెఫర్లో నలుగురికి ఇచ్చాను, ఇండైరెక్ట్ రెఫరల్లో నలుగురికి ఇచ్చాను. ఇలా ఇవ్వడం వల్ల నాకు ఒకసారికి 58 కాయిన్స్ వస్తున్నాయి. సో నేను ఇప్పటికీ 6000 కాయిన్స్ వరకు ఎర్న్ చేశాను. సో ఆపర్చునిటీ అయితే బాగుంది. ఇందులో ఏ ఫ్రాడు లేదు, మనం ఏ ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు. ఒకవేళ దీని గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే ఇంకా యూట్యూబ్లో నేను వీడియోస్ పెడతాను అండ్ బయట వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ప్రతిసారి కూడా మైనింగ్ అయిపోయాక లాగౌట్ చేయాలి, ఎగ్జిట్ చేయకూడదు. ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేస్తే మీకు వాలెట్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఇలా ఎగ్జిట్ చేయకూడదు, నో కొట్టి లాగౌట్ చేయాలి. ఇలా చూసుకుంటే మీరు Gmail, linker ID, mail ID తర్వాత కింద వాలెట్ not linked yet అని వచ్చింది. మీరు కాయిన్స్ ఫుల్గా ఎర్న్ చేశాక డిసెంబర్ తర్వాత మీకు ఈ వాలెట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు కాయిన్ని లాక్ సిస్టంలో పెట్టుకొని కొన్ని కాయిన్స్ వాడుకోవడానికి కూడా అవకాశం ఇస్తుంది కంపెనీ. పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. ఏమైనా డౌట్ ఉంటే రిప్లై ఇవ్వండి. Thank you so much all of you.